దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో సోమవారం త్రీఎఫ్ ఆయిల్ ఫామ్ కంపెనీకి సంబంధించిన పామాయిల్ మొక్కల్ని నాటారు. గ్రామానికి చెందిన కమల శ్రీనివాసు ఆయనకున్న ఏడెకరాల్లో ఈ మొక్కల్ని ప్రభుత్వం రాయితీతో తీసుకుని సాగు చేయడాన్ని ప్రారంభించారు. ఎకరానికి యాభై ఏడు మొక్కల చొప్పున మొక్కల్ని నాటారు. కార్యక్రమంలో company A G M Chandrababu, area manager Naveen, cluster manager M Ramakrishna రైతులు పాల్గొన్నారు.
చెందిన ఆయిల్ పామ్ మొక్కల్ని శ్రీ శ్రీనివాసరావు గారు పెదకొండూరు గ్రామంలో నాటడం జరుగుతుంది. ఈ పంట ఈ ఏరియాలో కొత్తగా వస్తుంది. త్రీఎఫ్ ఆయిల్ పామ్ కంపెనీకి ఆరు నెలల క్రితం దుగ్గిరాల, తెనాలి, పొన్నూరు, కొల్లిపర, పెదకాకాని ఈ మండలాలని అన్నీ మాకు ఇవ్వటం జరిగింది. దీని ద్వారా రైతులకి కొత్త పంట కానీ ఈ ఏరియా మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఈ పంట పంటకి గవర్నమెంట్ నుంచి చాలా రకాల సబ్సిడీలు వస్తున్నాయి. మొదటిది ఎకరానికి యాభై ఏడు మొక్కలు పడితే యాభై ఏడు మొక్కలు సబ్సిడీ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. ఒక మొక్క ఖరీదు నూట తొంభై మూడు రూపాయలు. అవన్నీ సబ్సిడీ రూపంలో రైతుకి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మొదటి నాలుగు సంవత్సరాలు సంవత్సరానికి నాలుగు వేల రెండు వందలు ఎకరానికి చొప్పున అంతర పంటల సబ్సిడీ మరియు ఫర్టిలైజర్ నిమిత్తం నాలుగు నాలుగు వేల రెండు వందలు ఇవ్వటం జరుగుతుంది. ఈ మొక్క నాటినాక మూడో ఏడు నుంచి కాపు బిగినైద్ది. ఈలోపు మూడో ఏడు నాలుగో ఏడు వరకు మనము అంతర పంటలుగా మినుము, పెసర, తీగజాతి కూరగాయలు తప్ప మిగతా ఏ పంటనైనా అంతర పంటలుగా వేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ సబ్సిడీలని ఈ వినియోగించుకోవాలి. అదేవిధంగా టన్ను రేటు ఇవాళ పద పంతొమ్మిది వేలు ఉంది. ఆ పంతొమ్మిది వేలతో పంతొమ్మిది వేలు అంటే ఇక్కడ సరాసరి దిగుబడి మనం ఎనిమిది టన్నులు వేసుకున్నా లక్ష అరవై రెండు వేలు ఎకరానికి వస్తుంది. ఖర్చు తక్కువ ఉన్న పంట ఇది, ఇరవై వేలతో ఖర్చు అయిపోతుంది సంవత్సరానికి. కాబట్టి మంచి వాణిజ్య పంట, అదేవిధంగా మంచి డిమాండ్ ఉన్న పంట. డిమాండ్ ఎందుకు ఉందంటే కారణం, భారతదేశంలో కావాల్సిన వంట నూనెల్లో వందకి ముప్పై కేజీలు మాత్రమే భారతదేశంలో ఉత్పత్తి అవుతుంది. మిగతా డెబ్బై కేజీలు మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇతర దేశాలంటే మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేయాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి ఈ స్కీములు, ఈ సబ్సిడీ స్కీముల్ని అంద రైతులకు అందజేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ మండలాల్లో ఎవరికైతే అవకాశం ఉందో ప్రతి ఒక్క